నీది ఇది, నీది ఇది, ఏమంటావు? వాడు వినోద్ వీడు వీడు పెట్టించాడు మళ్ళా. Thank you, thank you. Record చేసుకోవచ్చు.
చిన్న పరీక్ష అది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, సరేనా? ఫస్ట్ చేయిద్దాం, చిన్న పరీక్ష చేసి చూద్దాం, స్కానింగ్ చేసి చూద్దాం. ఆఫ్టర్ ప్రాబ్లం ఉంటే తర్వాత డిసైడ్ అవ్వాలి ఎట్లా చేయాలి. ఇప్పుడు మామూలుగా నీకు జ్వరం వస్తే ఎట్లా పరీక్షలు చేస్తాము, ముందు రక్త పరీక్ష లాగా నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా స్కానింగ్ చేస్తాం అన్నమాట, సరేనా? ఆ? ముందే తెలుసుకోవడానికి అంతే. అది తెలుసుకున్న తర్వాత మనం తర్వాత ఏం చేయాలి, ఆ, సరేనా? చిన్నదా పెద్దదా ఏం చేయాలని తర్వాత డిసైడ్ అయ్యాలి, సరేనా?
స్టార్ట్ చేయాలా? ఈరోజు కదిరి పట్టణంలోని టవర్ క్లాక్ ముందర గల డాక్టర్ ప్లస్ ఫార్మసీ నందు మార్క్ హా- హార్ట్ స్పెషాలిటీ హాస్పిటల్ అనంతపూర్ వారి ఆధ్వర్యంలో, ఆ, రోటరీ క్లబ్ కదిరి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు దాదాపుగా డెబ్బై మంది దాకా వచ్చారు. అందరికీ ఉచితంగా టూడీ ఎకో మరియు ఈసీజీ, బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా ఉచితంగా చేయబడింది. ఎవరికైనా గుండెకు సంబంధించిన సమస్యలు ఉంటే కనుక్కొని వారికి ఉచితంగా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా సేవలు కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన రోటరీ క్లబ్ సభ్యులందరికీ మరియు ఈ కార్యక్రమం జరగ- జరగడానికి స్థలాన్ని మాకు ఆ, అందించిన డాక్టర్ ప్లస్ ఫార్మసీ ఆ, ఓనర్లకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నాను. ఈ సదవకాశాన్ని వినియోగించిన ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు డాక్టర్ నాగరాజ్. ఈరోజు కదిరి పట్టణంలో ఆ, రోటరీ క్లబ్ వారి సహకారంతో ఆ, ఉచిత గుండె వైద్య శిబిరం హాస్పిటల్ మార్క్ హాస్పిటల్ తరఫున కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఫస్ట్ ఇక్కడికి ఆహ్వానించినటువంటి రోటరీ క్లబ్ సభ్యులు వారందరికీ అండ్ మదన్ సార్కి thank you so much. ఈరోజు ఇక్కడ ఆ, ఉచితంగా B P, sugar, E C G, two D echo ఫ్రీగా కండక్ట్ చేయడం, ఫ్రీగా చెక్ చేయడం చేస్తున్నాము. వీటిలో ఏదైనా కానీ కార్డియాక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మా హాస్పిటల్లో ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం కింద యాంజియోగ్రామ్ కానీ, స్టంట్ కానీ, తర్వాత బైపాస్ ఆపరేషన్ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ సర్జరీస్ కానీ, చిన్నపిల్లలకు సంబంధించిన ఆ, వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అన్నీ ఫ్రీగా ఆ, చేయడం జరుగుతుంది. ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తున్న కదిరి పట్టణ ప్రజలకు thank you so much. And ఈరోజు సహకరించినటువంటి డాక్టర్ ప్లస్ ఫార్మసీ వాళ్ళకి అందరికీ I very thank you so much to everyone. Thank you so much.